ఏసీబీకి వలలో మరో అవినీతి చేప. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో 30,000 లంచం తీసుకుంటూ ఏకంగా ఏసీబీకి దొరికిపోయిన central excise and service tax superintendent Ramaneshwar వ్యాపారి ఫిర్యాదు మేరకు రంగంలో దిగిన ఏసీబీ అధికారులు కొలిపర లోకేష్ బాబును డిమాండ్ చేసిన ₹1,00,000 30,000 రూపాయలు ఇస్తూ అడిషనల్ డీఎస్పీ ఏసీబీ అధికారి రమాదేవి ఆధ్వర్యంలో సెంట్రల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రమణేశ్వర్ను వలపన్ని హౌసింగ్ బోర్డు కాలనీలోని తన ఇంటి ముందున్న పార్కు నందు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. డీఐజీ ఆర్పి ఠాగూర్కు వచ్చిన సమాచారం మేరకు ఈ దాడులు నిర్వహించినట్లు ఏసీబీ అధికారి రమాదేవి తెలిపారు. కేంద్ర ఉద్యోగాలపై దాడులు చేయడానికి సిబిఐకు section 6A of Delhi police special establishment act ప్రకారం రిజిస్ట్రేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి అధికారులు వెనక్కు తీసుకున్నాక ఆంధ్రప్రదేశ్ ఏసీబీ ద్వారా కేంద్ర ఉద్యోగిపై చేసిన అవినీతి దాడులలో ఇది మొదటి కేసుగా అధికారులు తెలుపుతున్నారు. ఏసీబీకి పట్టుబడిన తర్వాత మీడియా కవరేజ్ను అడ్డుకుంటున్న సెంట్రల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రమణేశ్వర్ నా ఇంట్లో నుండి వెళ్లిపోవాలంటూ మీడియా ప్రతినిధులపై రుసరుసలాడారు.
ఏపీఏసీబీ డైరెక్టర్ జనరల్ గారైనటువంటి శ్రీ ఆర్పి ఠాకూర్ గారికి వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా డీజీ గారు మాకు ఎంట్రెస్ట్ చేశారు ట్రాప్ కంప్లైంట్. దీని మీద అంటే ఒక సెంట్రల్ జిఎస్టీ ఎంప్లాయీ సూపరింటెండెంట్ గా చేస్తున్న ఆయన బ్రైబ్ కోసం డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి వచ్చిన కంప్లైంట్ ఇచ్చిన మేరకు ప్రొసీజర్ ప్రకారం మేము ఈరోజు ట్రాప్ చేయడం జరిగింది. అండ్ 30,000 ఆయన ఇంటి ఎదురుగా ఉన్న పార్క్ లో తీసుకున్నప్పుడు ట్రాప్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే కనుక డీజీ గారికి ఒకసారి మాట్లాడండి.
And please subscribe to Public Poster.
Hello అండి, this is Getup Srinu. Please subscribe to Public Poster.
Hi friends, I'm anchor Sonia Chaudhary. Please subscribe Public Poster.
Hi అండి, నేను మీ ఆటో పంచ్ రాంప్రసాద్. ఈ Public poster ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.